బ్లాక్ ఏంజల్ శరీర దారుఢ్యం కొంచెం బలంగా ఉంటుందంట, నల్లగా ఉంటుంది. ఆమె హృదయం మాత్రం తెల్లగా చక్కగా భక్తిగా ప్రార్థన చేయటంలో ఉంది. ఎన్నో సంబంధాలు వచ్చినా ఈమె ఆకృతిని చూసినప్పుడు ఎవరు ఇష్టపడే వాళ్ళు కాదంట. ఈమె రంగు చాలా మందికి నచ్చలేదు, ఈమె శరీర ఆకృతి చాలా మందికి నచ్చలా, కానీ ఈమె భక్తి ఏసైకి నచ్చింది, ఇంకంతే చాలు. ఆ కుమార్తె దేవుణ్ణి ఆకర్షించడం నేర్చుకుంది. ఆమె నల్లటి రూపం ఆయనకు అడ్డుగా అనిపించలేదు. దేవుడు ఆ బిడ్డను ప్రేమించడం మొదలు పెట్టాడు. అమెరికా నుంచి సంబంధం వచ్చింది. ఆ ఊర్లో ఉన్న వారందరికన్నా, ఆ జిల్లాలో ఉన్న వారందరికన్నా ఘనంగా వివాహం జరిగింది ఈ పాపదే. అందరికన్నా ధనవంతురాలు కూడా ఈ పాపేనంట ఆ తర్వాత రోజుల్లో. హల్లెలూయా. ఒకని ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే దేవుని బిడ్డలారు వారి శత్రువులను మిత్రులుగా చేయటమే కాదు గాని దేవుని ఆశీర్వాద ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందనే విషయం ఎంతో ఉన్నతమైంది. దేవుని యెడల భయభక్తులు కలిగి విశ్వాసంలో ఇచ్చిన పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ యొక్క సామర్థ్యానికి మీ శక్తికి మించినటువంటి మంచి స్థితిలో దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. మీరు ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు మీ పట్ల ప్రభు జరిగిస్తాడు. అందువల్ల దైవజనమా, మనం నేర్చుకోవాల్సింది ఒకటే, పరలోకపు తండ్రిని ఆకర్షించటం ఎలా. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారే తండ్రిని ఆకర్షించగలుగుతారు. ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు పాటించే వాళ్ళే దేవుని.